Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మనకు rci నుంచి బిగ్ అప్డేట్ రావడం జరిగిందండి. మనం అప్డేట్ చూసుకున్నట్టయితే ఫోర్టీన్త్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్గా ఇవ్వడం జరిగింది ఆఫీస్ మెమోరాండం సంబంధించి. సో సబ్జెక్ట్ ఏంటంటే revision of implications of C R R numbers and guidelines. So central rehabilitation రిజిస్టర్కి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ని కొంచెం వరకు వాళ్ళు రివిజన్ చేశారు. సింప్లిఫైగా వారు సింప్లికేషన్స్ కొన్నింటిని మార్పులు చేర్పులుగా ఇవ్వడం జరిగింది అన్నట్టుగా మనం చూడవచ్చు. సో మెయిన్గా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే ఫస్ట్ వన్ మనకు no fee for fresh C R R number or renewal or additional క్వాలిఫికేషన్కి సంబంధించి చూడవచ్చు. సో ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేశారో లేదా దానికి సంబంధించి రెన్యువల్ చేసుకుంటున్నారో లేదా ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా ఫీ అనేది లేదు ఇప్పటి నుండి. ఏంటంటే ఆ కోర్సెస్కి సంబంధించి సర్టిఫికేట్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, ఈ కోర్సెస్కి సంబంధించి ఆటోమేటిక్గా వాళ్ళు కోర్స్ కంప్లీట్ చేసుకుని అంటే కోర్సులో జాయిన్ అయినప్పుడు వారు జనరేట్ చేసుకున్నటువంటి నంబర్స్ ప్రకారం వారికి ఆటోమేటిక్గా ఫ్రెష్ సిఆర్ఆర్ నంబరు లేదా అడిషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి లేదా రెన్యువల్కి సంబంధించినటువంటి ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వారికి సంబంధించి వారు ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం లేదు. డైరెక్ట్గానే వారికి కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత సిఆర్ఆర్ నంబర్ అనేది రావడం జరుగుతుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగిందండి. సో వారు కాలేజ్ ద్వారా ఫ్రీ సిఆర్ఆర్ నంబర్ని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెల్లించి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరు? P G and graduates. R C I portal ద్వారా నామినల్ ఫీగా మనకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరిగింది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అలాగే గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి కోర్సెస్ స్టూడెంట్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కోర్సెస్కి సంబంధించినటువంటి వారందరూ కూడా సిఆర్ఆర్ నంబర్ లేనట్టయితే వారందరూ కూడా ఫ్రీ సిఆర్ఆర్ నంబర్ని త్రీ మంత్స్ లోపు చేసుకోవాల్సి ఉంటుంది. వారందరికీ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫీగా డిక్లరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది అన్నట్టుగా అయితే చూడవచ్చు. So applying through online registration portal. So graduation post గ్రాడ్యుయేషన్కి సంబంధించి వాళ్ళందరూ కూడా ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఆ కోర్స్ కంప్లీట్ అయిన త్రీ మంత్స్ లోపలనే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెల్లించి వారు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నట్టుగా ఫ్రెష్ సిఆర్ఆర్ నెంబర్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. వ్యాలిడిటీ అనేది మనకు రెండవ పాయింట్ ఏంటంటే మనకు సెవెన్ ఇయర్స్గా ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇదివరకు రెన్యువల్ చేసుకున్నారో లేదా ఫ్రెష్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో లేదా రీసెంట్గా అడిషనల్ క్వాలిఫికేషన్ యాడ్ చేసుకున్నారో అందరికి కూడా ఫైవ్ ఇయర్స్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఈ అంశాల దృష్ట్యా అంటే ప్రజెంట్ వచ్చినటువంటి సర్క్యులర్కి సంబంధించి మనము ఈ క్రైటీరియాలు చూసుకున్నట్టయితే వారు ఆటోమేటిక్గా టూ ఇయర్స్ అనేది ఎక్స్టెండ్ చేస్తున్నాం అన్నట్టుగా అయితే ఇవ్వడం జరిగింది. సో అందరికి కూడా టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అంటే సెవెన్ ఇయర్స్గా మనము పరిగణలోకి తీసుకోవాలి. సో వారు మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ మన దీక్ష స్టడీ గైడ్ ఛానల్ ద్వారా. అలాగే మరియు ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఆటోమేటిక్గా రెన్యువల్ ఆఫ్ సిఆర్ఆర్ నెంబర్. అంటే మనకు థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే మనకు హండ్రెడ్ పాయింట్స్ మనం చేసుకొని ఉన్నట్టయితే అంటే ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్లో మనం హండ్రెడ్ పాయింట్స్ చేసినట్టయితే సెవెన్ ఇయర్స్ ఎండింగ్లో మనకు నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్ బిఫోర్ నుండే మనకు దీనికి సంబంధించినటువంటి సూచన ఒక ఏంటి సింబాలిక్గా ఒకటి వచ్చేస్తుంది. మీది ఇంకో టూ మంత్సా ఇంకా త్రీ మంత్సా ఈ లోపలనే రె రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి పాయింట్స్ అయినాయి అనేటువంటి ఒక సూచిక అనేది రావడం జరుగుతుంది. తద్వారా మీరు నైంటీ డేస్లో మీ యొక్క హండ్రెడ్ పాయింట్స్ కానట్టయితే ఇంకేమన్నా తక్కువ ఉన్నట్టయితే చేసుకోవాలన్నట్టుగా మనకు ఒక సూచన లాగా రావడం జరుగుతుంది. దానికి సంబంధించి మనము హండ్రెడ్ పాయింట్స్ చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గానే మనం అప్లై చేయకుండా రెన్యువల్కు మే కంటిన్యూయేషన్ కింద రెన్యువల్ అనేది ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుంది. సపరేట్గా మనం ఆన్లైన్ పోర్టల్లోకి వెళ్ళి అప్లికేషన్ చేసే అవసరం లేదు అనేది క్లియర్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో హండ్రెడ్ సిఆర్ఈ పాయింట్స్ ఉంటేనే వాళ్ళు రెన్యువల్ ఆటోమేటిక్గా అవుతుంది. లేదా హండ్రెడ్ పాయింట్స్ తక్కువ ఉన్నా లేదా ఎక్కువ ఉన్నా కానీ, ఎక్కువ ఉంటే ఏమైతుందంటే రెన్యువల్ అవుతుంది కానీ నెక్స్ట్ ఏవైతే హండ్రెడ్ ఒక ఎగ్జాంపుల్ హండ్రెడ్ టెన్ ఉన్నాయి అనుకోండి, hundred points okay, ten points అనేది మళ్ళీ క్యారీ ఫార్వర్డ్ కావు, క్లియర్ అయిపోతాయి అంతకే. మళ్ళీ నెక్స్ట్ పీరియడ్కు మళ్ళీ హండ్రెడ్ పాయింట్స్ చేయాల్సి ఉంటుంది. అది తక్కువ ఉన్నాయి అనుకోండి ఆటోమేటిక్ రెన్యువల్ అనేది కాదు అనేది వాళ్ళు fourteenth October twenty twenty three office memorandum సర్క్యులర్లో అయితే వారు revision and simplifications of C R R norms and guidelines సంబంధించిన దాంట్లో మనకు మ్యాటర్కి ఇవ్వడం జరిగిందని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you thank you very much for watching.